Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం ఒక పేపర్ క్లిప్. ఆ క్లిప్లో ఏముందంటే కాంగ్రెస్ వాళ్ళే మేడిగడ్డను బాంబుతో బాంబు పెట్టి పేల్చి ఉంటారు. ఈ మాట అన్నది ఎవరంటే ఇంతకుముందు తెలంగాణ సంబంధించిన జలవనరుల సంఘానికి సంస్థకు చైర్మన్గా పనిచేసిన వి ప్రకాష్. ఆయన టీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి ఉన్న ఒక నిబద్ధత కలిగిన నాయకుడు, కార్యకర్త, అట్లాగే ఇంటలెక్చువల్. అయితే ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. సరే, బీఆర్ఎస్ పట్ల భక్తి ఉండొచ్చు, కేసీఆర్ పట్ల అభిమానం ఉండొచ్చు, ఆ పార్టీ పట్ల మమకారం ఉండొచ్చు, వి ప్రకాష్కి ఏదైనా ఉండొచ్చు, మనం కాదనడానికి లేదు. కానీ ఆయన ఇటువంటి కామెంట్ చేయడమే ఇప్పుడు షాకింగ్ వార్తలాగా ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా కూడా ఇటువంటి పని చేస్తుందా అనేది పాయింట్. అది మేడిగడ్డ బ్యారేజ్ ఎప్పుడు కూలింది? అది కేసీఆర్ హయాంలో కూలింది. అంటే అప్పటికి ఇంకా కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు, కేసీఆర్ హయాంలోనే జరిగింది. అంటే ఇప్పుడు వి ప్రకాష్ చెప్తున్న దాని ప్రకారం ఏమిటి, ఇది కాళేశ్వరంలో కాళేశ్వరం సంబంధించిన కీలకమైన బ్యారేజ్ ఇది మన మేడిగడ్డ. ఈ మేడిగడ్డ బ్యారేజ్ ఒక ఇది సెవెంత్ బ్లాక్, ఇది కుంగిపోయిన సంగతి మనందరికీ తెలుసు. ఇది చాలా రోజుల నుంచి జరుగుతున్న ఒక ఇష్యూ. కేసీఆర్ హయాంలోనే కాళేశ్వరం బ్యారేజ్లో కాళేశ్వరంలో మేడిగడ్డ బ్యారేజ్లో ఒక బ్లాక్ కుంగిపోయింది. దానిపైన జరుగుతున్న రచ్చ అంత ఇంత కాదు. చివరికి కాళేశ్వరం ప్రాజెక్టు భాగోతము, దాంట్లో జరిగిన అవినీతి, అక్రమాలు, వీటన్నిటికీ సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ జరుపుతోంది. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ కూడా జరుపుతోంది. ఆ విచారణ దాదాపుగా క్లైమాక్స్కి వచ్చినట్టుగా మనకు సమాచారం ఉంది. ఓకే, సో ఆయన ఈ త్వరలో కేసీఆర్ను, హరీష్ను కూడా పిలిచే అవకాశాలు ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి, వార్తా కథనాలు వస్తున్నాయి. ఎందుకంటే ఆ సమయంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నాడు కనుక వాళ్ళిద్దరిని పిలిచి ఫైనల్గా వాళ్ళ నుంచి కూడా వివరాలు తీసుకునే అవకాశం ఉంది. సో ఈ నివేదిక రావడానికి ఇంకొంత సమయం పట్టే అవకాశం ఉంది. అంటే మేబీ జూన్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈలోగా తాజాగా సోమవారం నాడు కాళేశ్వరంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో కాళేశ్వరం వాస్తవాలు, దాని పేరు ఏంటి, కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు వాస్తవాలు. అంటే వీళ్ళు ముందే ఫైనల్ చేశారు. చూడండి, కాళేశ్వరం నిజానిజాలు అని పెడితే బాగానే ఉండేది. సో రౌండ్ టేబుల్ సమావేశం పేరే కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు వాస్తవాలు. ఇంకా కుట్రల తర్వాత ఇంకా వాస్తవాలు ఏముంటాయి? సరే, ఓకే, రైట్ అనుకుందాం. వి ప్రకాష్ కథనం ప్రకారమే మేడిగడ్డ బ్యారేజ్ని ఎవరు బాంబు పెట్టి పేల్చి ఉంటారు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యకర్తలు బాంబు పెట్టి పేల్చి ఉంటారా? దానివల్ల కాంగ్రెస్ పార్టీకి వచ్చే లాభం ఏంటి? అట్లాగే ఆయన ఇంకొక స్వీపింగ్ రిమార్క్స్ కూడా చేశాడు. రాష్ట్రంలోని బ్యారేజీలన్నీ కూలిపోవాలని కూడా రేవంత్ రెడ్డి కోరుకుంటున్నట్టుగా ఆయన చెప్పాడు. మరి వి ప్రకాష్కున్న సమాచారం ఏంటో మనకు తెలియదు. ఇప్పటిదాకా అంటే ఇది two thousand twenty three around August October ఆ ప్రాంతాల్లో అనుకుంటాను, ఇది మ్యారే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన ఎపిసోడ్ జరిగి. సో అక్కడి నుంచి మనం తీసుకుంటే ఈ పదిహేడు పద్దెనిమిది నెలల్లో ఇప్పటిదాకా కూడా ఈ పాయింట్ ఎవరు బయట మాట్లాడలేదు. అంటే ఇది ఎవరు బయటకు తీసుకొచ్చిన దాఖలాలు కూడా లేవు. సో వి ప్రకాష్కు అంత కాంక్రీట్గా ఎట్లా సమాచారం వచ్చిందనేది మనకు తెలియదు. ఆయనకు ఆయనకున్న రిసోర్స్ ఏమిటో తెలియదు. మరి పోలీసులు ఆయన పైన కేసులు పెడతారని, అరెస్ట్ చేస్తారని కూడా కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కొంత చర్చ జరుగుతోంది. సరే, అదొక డిఫరెంట్ అంశం. ఆయన పైన కేసులు పెడతారా పెట్టరా, పెడితే దానివల్ల ఉపయోగం ఏంటి, లేకపోతే ఏ సెక్షన్స్ కింద పెట్టవచ్చు? ఎందుకంటే ఇది చాలా డే ప్రమాదకరమైన ఆరోపణ చేశాడు ఆయన, తీవ్రమైన ఆరోపణ చేశాడు. కాంగ్రెస్ వాళ్ళే కాళేశ్వరంను బాంబు పెట్టి పేల్చారు, పేల్చి ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి, ఇఫ్ అనే ఒక వర్డ్ వచ్చినట్టు చూశాడు ఆయన, అయితే అన్నట్టుగా. అంటే వాళ్ళు పేల్చే పేల్చారు అనకుండా పేల్చి ఉండొచ్చు అని ఆయన చెప్పడానికి ప్రయత్నించినట్టుగా మనకు అనిపిస్తుంది. బట్ ఏమైనప్పటికీ కూడా దాని అర్థం ఏంటి, కాంగ్రెస్ పార్టీ నాయకులే, కార్యకర్తలే మొత్తం మీద ఆ ప్రాజెక్టును కూల్చివేసి, అంటే మేడిగడ్డ లాంటి బ్యారేజ్ను కూల్చేసి అది మొత్తంగా అంటే కాళేశ్వరం మొత్తం ఫ్లాప్ ప్రాజెక్టుగా చూపెట్టడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంతకు ముందే ప్లాన్ చేసింది, అధికారం రావడానికి ముందే ప్లాన్ చేసినట్టుగా ఇప్పుడు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడిన వాళ్ళు చెబుతున్న మాట. ఇది మొత్తం మీద ఇప్పుడు ఇది ఒక కొత్త యాంగిల్లో చర్చ జరిగే అవకాశం ఉంటుంది. మేబీ దీన్ని మరి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ కూడా దీన్ని ఏమైనా టేకప్ చేస్తుందా లేదా అనేది కూడా చూడాలి. Thank you very much.